సిబిఐ వాళ్ళు ఏం భరోసా ఇస్తున్నారు? మళ్ళీ సిబిఐ వాళ్ళే కోర్టుకు పోయినప్పుడు మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు, ప్రీతి సుగాలి తల్లిదండ్రులు ఎక్కడికి పోవాలి? వాళ్ళు సిబిఐ వాళ్ళకి అంటే డిపార్ట్మెంట్కి చేత కాలేదు, అంటే ఎంక్వైరీ చేయలేదు, మళ్ళీ సరైన దాఖలాలు తీసుకోలేదు, మరి సరైన వనరులు లేదు అని చెప్పేసి వీళ్ళు చేతులెత్తే నేపథ్యంలో మరి సిబిఐ వాళ్ళని ఏమనాలి? అప్పుడు సిబిఐ వాళ్ళే, సిబిఐ తర్వాత ఏముంది ఇంకా? వాళ్ళే ఇప్పుడు చెయ్యాలి. ఏది కోర్టుకు పోయినా దేనికి పోయినా కూడా సిబిఐ వాళ్ళకి అప్పచెప్పినప్పుడు వనరులు లేకపోయినా ఎలా చనిపోయింది ఆ అమ్మాయి అని మళ్ళీ వాళ్ళ దానికి కారణభూతులైన ఏది స్కూల్ కానీ యాజమాన్యం కానీ ఆ ఘటనకి, ఆ దుర్ఘటనకి మళ్ళీ ఆ పైశాచిక చేసిన ప్రజల్ని పైశాచికాన్ని బయటికి తీయాలి. ఇప్పుడు సిబిఐ అంటే ఏమి? ఏదో మరి ఫస్ట్ డిగ్రీ, సెకండ్ డిగ్రీ, థర్డ్ డిగ్రీ, ఎన్ని డిగ్రీలు ఉన్నా కూడా మరి సిబిఐ వాళ్ళకే చేత కాలేదంటే మరి ఎవరికి చేత అవుతుంది? మరి వాళ్ళ విజ్ఞతకే వదిలేసేయాలి కదా, ఎవరికి చేత అవుతుంది? మళ్ళీ కోర్టుకి తల్లిదండ్రులు పోయినారు, సిబిఐ ఏమో మరి వాళ్ళ తల్లిదండ్రులు న్యాయం జరగాలని సిబిఐ నియమిస్తే సిబిఐ కూడా మళ్ళీ కోర్టుకు పోయి దాన్ని కొట్టేయండి అని చెప్పేస్తే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వము వాళ్ళకి అండగా ఉంది కదా అని సిబిఐని చేతిలోకి తీసుకొని, చట్టాన్ని చేతిలోకి తీసుకొని, మరి ప్రజలకి ఇచ్చిన నమ్మకాన్ని పథకాలన్నీ పతనం చేసి, మరి వాలంటీర్ని రోడ్డుకు పాడేసి, మళ్ళీ ప్రతి ఒక్కటి 6 పథకాలు మళ్ళీ అరణ్యపాలెం పట్టించి, మళ్ళీ ఇలాంటి సిబిఐ కేసులను కూడా వాళ్ళు యూటర్న్ తీసుకొని దీన్ని కూడా ఎత్తేసేది. పథకాలు అయితే 6 పథకాలు ఎలా ఎత్తేసారో చేతులు ఎత్తేసారు ఇద్దరు ముగ్గురు కానీ, మళ్ళీ దీన్ని కూడా సిబిఐ కూడా మళ్ళీ గవర్నమెంట్ కింద, మరి గవర్నమెంట్ కింద సిబిఐ పనిచేస్తుందా, మరి సిబిఐ కింద గవర్నమెంట్ ఉందా అని మరి ప్రజలే
అంటే సూటిగా చెప్పండి, ప్రీతిభాయ్ హత్యకు సంబంధించిన దాంట్లో ఈ ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రభుత్వానికి సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నారు. సుగాలి ప్రీతి ఉరేసి చంపినది వాళ్ళకి తెలుసు, ప్రభుత్వానికి తెలుసు, అందరికి తెలుసు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఈ అమ్మాయిని అంటే ఈ శవాన్ని అడ్డు పెట్టుకొని చాలా ప్రబల్బాలు పలికారు ఆయన. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు? దీన్ని ఇప్పుడు సిబిఐ వాళ్ళు కోర్టుకి దాఖలాలు పిటిషన్ దాఖలా చేశారు, దీన్ని కొట్టేయండి అని చెప్పేసి. దీన్ని కొట్టేయండి అని చెప్పేసి అంత ఈజీ కాదు కదా. మళ్ళీ ప్రజలకి ఏం మెసేజ్ ఇస్తున్నారు వీళ్ళు? సిబిఐ అంటే ఏమి, ఇంకా వాళ్ళే కదా దీన్ని ఛేదించాలా? ఛేదించి మరి ఇలాంటి దుర్ఘటన చేసిన వాడిని, ఇలాంటి పైశాచిక ప్రయత్నం చేసిన వాడిని ఉరేయాల కదా. తెలంగాణలో రెడ్డి ఆ అమ్మాయి పేరు షార్ట్ కట్లో ఒకేసారి వచ్చి నలుగురిని స్పాట్లో చంపేసింది, గన్ షాట్ చేసి చంపేసింది. మరి ఇది రాష్ట్రమంతా స్ట్రైకులు చేసిన ఈ సుగాలి ప్రీతిని మరి రాష్ట్రానికి స్ట్రైకులు చేసిన వానికి డిపార్ట్మెంట్లకి మరి ముందుకు ఇలాంటి ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఇట్లా చేసి ఇట్లా తప్పించుకోవచ్చు అనే కదా వాళ్ళు ఇప్పుడు వాళ్ళ మెసేజ్ ఇచ్చింది.
రైట్, మీరు చెప్పండి మేడం, ఒకప్పుడు సిబిఐకి అప్పగించి.